హలో ఫ్రెండ్స్, ఒక పెళ్లి కొడుకు కుటుంబ సభ్యులు పెళ్లిలో ఇస్తామన్న కట్న కానుకలు ఇవ్వటం లేదని పెళ్లి ఊరేగింపుతో వెనక్కి వెళ్లిపోవాలని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ పెళ్లి కూతురు తండ్రి ఆ పెళ్లి కొడుక్కి కారును పెళ్లిలో బహుమతిగా ఇస్తానని, అలాగే ఇంకొన్ని కానుకలు కూడా ఇస్తానని చెబుతాడు. కాని ఆయన చెప్పిన కానుకలను ఇవ్వలేకపోతాడు. అయితే అప్పటికే మండపంలో పెళ్లి ముహూర్తం అనేది దగ్గర పడుతూ ఉంది. ఇక బయటేమో పెళ్లి కొడుకు కుటుంబ సభ్యులకి ఈ గొడవ గురించి కూడా తెలుస్తుంది. ఇక పెళ్లి కొడుకు కుటుంబ సభ్యులు, ముఖ్యంగా అతని తల్లిదండ్రులు కూడా పెళ్లి మండపం బయటే ఉండి తమకు చెప్పిన కట్న కానుకలు ఇచ్చే వరకు ఈ పెళ్లి చేసుకోమని కరాఖండిగా తేల్చి చెప్పేస్తారు. ఇక వారి మాటలు విన్న ఆ పెళ్లి కూతురు కోపంతో మండపం లోపల నుండి బయటకు వచ్చి తనకు కూడా ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని స్పష్టంగా చెప్పేస్తుంది. వెంటనే మీరు ఈ పెళ్లి ఊరేగింపును తీసుకొని వెనక్కి వెళ్లిపోండి, మీరు ఒప్పుకున్నా ఇక మీదట నేను ఈ పెళ్లి చేసుకోలేనని చెబుతుంది. అవును ఫ్రెండ్స్, ఎంతో హార్ట్ టచింగ్ అండ్ ఎమోషనల్గా ఉండే ఈ కథ అనేది రియల్గా జరిగిన ఒక నిజమైన సంఘటన. ఈ కథానిధి నిజంగా అద్భుతంగా ఉండటంతో పాటు ప్రతి ఒక్కరి హృదయాన్ని కూడా గెలుచుకునేలాగా ఉంటుంది. కాబట్టి అమ్మాయిలు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఈ కథను విన్న తర్వాత మీరు ఆ పెళ్లి కూతురుని ఖచ్చితంగా పొగడకుండా ఉండలేరు. ఎప్పుడైతే ఆ అమ్మాయి పెళ్లి ఊరేగింపు పెళ్లి మండపం నుంచి వెళ్లిపోతుందో తమ కూతురుని అప్పగింతలు చేయాలి అనుకున్న ఆ తల్లిదండ్రుల కోరిక నెరవేరనందుకు ఆ తల్లిదండ్రులు కొద్దిగా బాధపడటం మాత్రం జరిగింది. ఈ సంఘటన ఒక చిన్న గ్రామంలో జరిగిన సంఘటన. గౌరీ అనే అమ్మాయి తన గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుని సివిల్స్కు ప్రిపేర్ అవుతూ ఉంది. అయితే అప్పుడే గౌరీ తండ్రి ఆమెకు పెళ్లి సంబంధాలు చూస్తూ ఉంటాడు. ఆమె చదువుకుంటానని చెప్పినా మంచి సంబంధం వస్తే చేస్తానమ్మా, అప్పటివరకు చదువుకోమని చెబుతాడు. ఇక గౌరీ కూడా చదువులో బాగా తెలివైన విద్యార్థిని. ఆమె సివిల్స్కు ప్రిపేర్ అవ్వడం అనేదే ఆమె లక్ష్యం. దానికోసమే ఆమె తన పరీక్షల కోసం సిద్ధమవుతూ ఉంది. అప్పుడే గౌరీ వాళ్ల మామయ్య ఒక మంచి సంబంధం గురించి గౌరీ వాళ్ల నాన్నకు చెబుతాడు. ఆ అబ్బాయి గవర్నమెంట్ టీచర్ అని, నెలకు ఇరవై వేలు నుండి ఇరవై ఐదు వేలు వరకు సాలరీ అని కూడా చెబుతాడు. ఇక ఆ సంబంధం గురించి తెలుసుకున్న వెంటనే గౌరీ తండ్రికి కూడా బాగా నచ్చుతుంది. ఆ తర్వాత ఇరు కుటుంబాలు ఒకరినొకరు తెలుసుకుని మాట్లాడుకుంటారు. ఇక ఆ ఇద్దరు కూడా ఒకే కమ్యూనిటీకి చెందినవారు అవ్వటంతో ఆ పెళ్లి సంబంధం ఇరు కుటుంబాలకు నచ్చుతుంది.
ఇక ఆ తర్వాత పెళ్లి కొడుకు కూడా గౌరీని చూసి ఎంతగానో ఇష్టపడతాడు. ఆ విధంగా ఇద్దరికి కూడా పెళ్లి చూపులు ఏర్పాటు చేసి ఇద్దరు కూడా ఇష్టపడటంతో పెళ్లికి సరే అని ఒప్పుకుంటారు. అయితే పెళ్లి కొడుక్కి కట్నాల మీద అంత పెద్ద ఇంట్రెస్ట్ లేదు. ఇక పెళ్లి కొడుకుకి కూడా గౌరీ బాగా నచ్చడంతో నాకు మీ అమ్మాయి బాగా నచ్చింది, మీరు ఇవ్వవలసినంత కానుకలు ఇవ్వండి, నాకేమి వాటి గురించి పెద్దగా అభ్యంతరం లేదని చెబుతాడు. అయితే పెళ్లి కొడుకు తండ్రి మాత్రం మా అబ్బాయి గవర్నమెంట్ టీచర్ కాబట్టి ఊర్లో అందరూ కట్నం ఎంత ఇచ్చారు అని అడుగుతూ ఉంటారు. కాబట్టి ఒక లక్ష రూపాయలు కట్నంతో పాటు టీవీ, ఫ్రిడ్జ్ అలాగే ఒక కారు కూడా కావాలని డిమాండ్ చేస్తారు. అయితే గౌరీ తండ్రి దగ్గర అంత సేవింగ్స్ కూడా లేవు. అయితే గౌరీ మామయ్య కూడా ఒక చిన్న బిజినెస్ చేస్తూ ఉన్నాడు. తన మేనకోడలికి ఇంత మంచి సంబంధం వచ్చింది కాబట్టి గౌరీ తండ్రితో, బావగారు మీరు ఆందోళన పడకండి, పెళ్లి ఏర్పాట్లు మొదలు పెట్టండి. ఇక గౌరీ మామయ్య కూడా తన మేనకోడలికి మంచి పెళ్లి సంబంధం రావడంతో వాళ్ల బావగారితో మీరు కట్న కానుకల గురించి ఆందోళన చెందకండి, వాటన్నిటినీ నేను ఏర్పాటు చేస్తానని చెబుతాడు. ఇక ఆ తర్వాత ఇద్దరి పెళ్లి ఏర్పాట్లు కూడా మొదలవుతాయి. పెళ్లి కార్డులు కూడా ప్రింట్ జరుగుతుంది. అయితే పెళ్లికి కొన్ని రోజులు ముందుగానే గౌరీ తండ్రి మరియు గౌరీ మేనమామ పెళ్లి కార్డులు పంచడానికి వెళ్తూ రోడ్డు ప్రమాదానికి గురవుతారు. ఇక ఆ ప్రమాదంలో ఆ ఇద్దరు కూడా తీవ్రంగా గాయపడతారు. ఇక గౌరీ మామయ్య మరియు తండ్రికి కూడా కాళ్ళు, చేతులు, వెన్నుముక తీవ్రంగా గాయం అయ్యాయి. దీంతో ఆ ఇద్దరికి కూడా ఆపరేషన్ జరుగుతుంది. అంటే పెళ్లికి పదిహేను రోజుల ముందే ఇంత పెద్ద ప్రమాదం జరగడంతో వారి హాస్పిటల్ ట్రీట్మెంట్ కోసం మూడు నుండి నాలుగు లక్షల రూపాయలు రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే పెళ్లి కోసం దాచిన అన్ని డబ్బులు కూడా హాస్పిటల్లోనే ఖర్చు అయిపోతాయి. మరో పక్కన పెళ్లి తేదీ ఏమో ముందుకు వస్తూ ఉంది. ఇప్పటికి వారు పెళ్లి కొడుకు బంధువులకి హామీ ఇచ్చిన ఎన్నో కానుకలు కొనాల్సి ఉంది. ఇక మరో పక్కన గౌరీ తండ్రి అప్పుడే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవుతాడు. ఆయన దగ్గర ఎక్కువ డబ్బులు లేకపోయినా వారి బంధువులు, స్నేహితులు ఇచ్చిన కొంత మొత్తంతో పెళ్లి ఏర్పాట్ల వరకు సజావుగా చేస్తాడు. కానీ చెప్పిన కానుకలు మాత్రం కొనలేకపోతాడు. ఎందుకంటే వారి దగ్గర దాచిన డబ్బులన్నీ కూడా హాస్పిటల్ ఖర్చులకే అయిపోయాయి. కాబట్టి ఆ అబ్బాయికి ఇస్తామన్న కారు కానీ కానుకలు కానీ తర్వాత ఇస్తామని వారికి నచ్చ చెప్పాలి అని గౌరీ తండ్రి భావిస్తాడు. రాబోయే ఏడాదిలో మీకు ఎలాగులా నెమ్మదిగా ఇస్తామని కూడా చెబుతాడు. ఈలోపుగా చిన్న చిన్న కానుకలన్నీ పెళ్లి రోజున ఇద్దాము అనుకుంటాడు. ఆ విధంగా అనుకోని పెళ్లి ఏర్పాట్ల వరకు చేస్తారు. అయితే పెళ్లి రోజు రానే వస్తుంది.
పెళ్లి ఊరేగింపు రోజున ఆ అబ్బాయి కుటుంబ సభ్యులు కళ్యాణ మండపం దగ్గరికి వచ్చేటప్పటికి పెళ్లి కొడుకు తండ్రి మరియు అన్నయ్య వారందరూ కూడా పెళ్లి కూతురు తండ్రి వారు చెప్పిన కానుకలు ఇవ్వకపోయేటప్పటికీ మండపంలోకి రావటానికి కూడా నిరాకరిస్తారు. మండపంలోకి వచ్చే ముందే వారు చెప్పిన కానుకలు కట్నాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తారు. మరోవైపున గౌరీ మామయ్య ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాడు. తండ్రి ఇప్పటికీ పూర్తిగా కోలుకోలేదు. అంటే వారి ఇంట్లోని పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మరోవైపు పెళ్లి కొడుకు కుటుంబం పెళ్లికి కట్నం ఇస్తే తప్ప ఒప్పుకోవటం లేదు. ఇక వారి పరిస్థితి చూసి గౌరీ తట్టుకోలేక మండపంలో నుండి బయటకు వచ్చి ఇక మీదట మీరు చేసుకుంటామన్న నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెబుతుంది. ఆ తర్వాత ఆమె వెంటనే పోలీసులను పిలిచి అక్కడ ఏం జరిగిందో మొత్తం చెబుతుంది. అయితే పెళ్లి పెద్దలు ఇరు కుటుంబాల మధ్య రాజీకి కూడా ప్రయత్నిస్తారు. ఎందుకంటే అబ్బాయి కూడా అమ్మాయిని బాగా ఇష్టపడుతున్నాడు కాబట్టి పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగానే ఉన్నాడు. కానీ అబ్బాయి తరపు బంధువులు మాత్రం అస్సలు ఒప్పుకోవటం లేదు. ఇక ఇప్పుడు గౌరీ కూడా ఈ పెళ్లిని నిరాకరించింది. తనకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని తేల్చి చెప్పేసింది. ఇక ఏం చేసేది లేక పెళ్లి కొడుకు కుటుంబ సభ్యులు కూడా తిరిగి వెనకకు వెళ్లిపోతారు. ఇక ఆ తర్వాత పూజ కుటుంబ పరిస్థితి చాలా విషాదంగా మారుతుంది. ఇంట్లో అందరూ కూడా ఎంతో విచారకంగా ఉంటారు. ఈ పాటికి కూతురు పెళ్లి జరిగి ఉంటే ఎంత సంతోషంగా ఉండేది అని అందరూ తలుచుకొని కన్నీళ్లు పెడతారు. కాని ఆ సమయంలో గౌరీ మాత్రం ఒక్క విషయం డిసైడ్ అయింది. అదేమిటి అంటే ముందు తను మానసికంగా స్థిమితంగా ఉండి తన తండ్రికి ఆరోగ్యం కోలుకునేలాగా చేయాలి, తన మామయ్యను బాగా చూసుకోవాలి, ఆ తర్వాతే తన పెళ్లి గురించి ఆలోచించాలి అనుకుంటుంది. ఇక ఆ రోజు నుండి ఆమె చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ మరో పక్కన పిల్లలకు ట్యూషన్స్ చెబుతూ ఆ వచ్చిన డబ్బులతో ఇంటిని చూసుకుంటూ తను కూడా చదువుకుంటూ ఉండేది. నిరంతరం ఎంతో కష్టపడి సివిల్స్కి ప్రిపేర్ అవుతూనే ఉంది. ఆ తర్వాత ఆమె పరీక్షలో ఉత్తీర్ణత సాధించి విద్యాశాఖలో మంచి ఉద్యోగాన్ని కూడా సంపాదిస్తుంది. కొన్ని రోజుల ట్రైనింగ్ తర్వాత ఆమెకు ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్లోనే ఒక మంచి ఉద్యోగం కూడా వస్తుంది. అంటే ఆమె ఇప్పుడు యూపీఎస్సీలో సెలెక్ట్ అయ్యి ఆ విధంగా ఆమె కొన్నేళ్లు పనిచేసిన తర్వాత సీనియర్ అధికారి అయిన తర్వాత గౌరీ యొక్క మొదటి పోస్టింగ్ అదే జిల్లాలోనే ఉంటుంది. అంటే ఆమె మొదటిగా అక్కడ స్కూల్స్కి హెడ్గా అక్కడికి వెళుతుంది. ఆమె విద్యాశాఖలో చేరి అక్కడ అన్ని పాఠశాలల రిపోర్ట్స్ను తనిఖీ చేస్తూ ఉంటుంది. ఇక గౌరీకి మొదటి నుండి కూడా చదువుకు సంబంధించిన ఉద్యోగం చేయటం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఆమెకు విద్యాశాఖలోనే ఉద్యోగం రావడంతో ఆమె మరింత ఇష్టంగా తన పనిని తాను చేసుకుంటూ ఉంది. ఒకరోజు ఆమె ఒక స్కూల్ని తనిఖీ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ స్కూల్ ఇన్ఛార్జ్ ఎవరిని అడుగుతుంది. ఇక స్కూల్ ఇన్ఛార్జ్ అక్కడికి వచ్చి ఆమెను చూసిన వెంటనే ఒక్కసారిగా షాక్ అవుతాడు.
ఎందుకంటే ఆ వ్యక్తి మరెవరో కాదు, గౌరిని పెళ్లి చేసుకోవడానికి నిరాకరించిన వ్యక్తే. ఆ వ్యక్తి ఈ స్కూల్ యొక్క ఇన్ఛార్జ్ అయితే ఈరోజు గౌరీ ఆ స్కూల్స్కి హెడ్గా పిసిఎస్ అధికారిగా వెళ్ళింది. ఇక అతను కూడా గౌరీని చూసి చాలా ఆశ్చర్యపోతాడు. ఇక ఆ తర్వాత గౌరీ అతన్ని పిలిచి ఈ విధంగా అంటుంది, ఆ రోజు కట్నం ఇవ్వలేదని మీ కుటుంబం పెళ్లి జరగకుండా అడ్డుకుంది. ఆ రోజు మీరు పెళ్లి చేసుకోవాలనుకున్నది మరెవరినో కాదు నన్నే అని చెబుతుంది. ఇక ఆ తర్వాత ఆ వ్యక్తి మాట్లాడుతూ, గౌరీ, ఆ రోజు నేను నిన్ను నిజంగానే పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, కానీ నా తల్లిదండ్రులకు నేను అడ్డు చెప్పలేకపోయాను అని చెబుతాడు. అప్పటికి నీకు ఇంకా ఉద్యోగం కూడా లేదు అంటే మూడేళ్ల క్రితం గౌరీని రిజెక్ట్ చేసిన వ్యక్తికి ఆఫీసర్గా ఇప్పుడు గౌరీ వెళ్ళింది. ఇది నిజంగా సినిమాల్లో జరిగేలాంటి కథలాగానే అనిపిస్తుంది. మూడేళ్ల క్రితం విడిపోయిన వాళ్లు మరొకసారి ఆశ్చర్యకరమైన పరిస్థితుల్లో ఎదురుపడ్డారు. అది కూడా అతనికి ఆఫీసర్గా మారి ఆమె ఆ స్కూల్కి ఆమె ఆఫీసర్గా వచ్చింది. ఇక ఆ తర్వాత గౌరీ ఏమని చెబుతుంది అంటే, నేను ఇప్పుడే ఈ స్కూల్కి సంబంధించిన రికార్డ్స్ అన్ని తనిఖీ చేశాను, మీ మీద చాలా అవినీతి ఆరోపణలు వచ్చాయని చెబుతుంది. అయితే ఆ వ్యక్తి మాత్రం గౌరీని క్షమించమని, ఇక మీదట ఇటువంటి తప్పులు చేయనని ఎంతగానో వేడుకుంటాడు. కాని గౌరీ మాత్రం చదువుకి సంబంధించిన ఇటువంటి ఉద్యోగంలో ఉండి ఇటువంటి అవినీతి చేయటానికి సిగ్గుగా అనిపించడం లేదా అని అతని మీద ఎటువంటి జాలి చూపించకుండా వెంటనే అతన్ని సస్పెండ్ చేసేస్తుంది. ఆ తర్వాత అక్కడి నుండి తన ఇంటికి వెళ్లి తన తండ్రితో జరిగిందంతా చెబుతుంది. నాన్నగారు, ఆ రోజు మీరు ఆ వ్యక్తితో నా పెళ్లి జరగలేదని ఎంతగానో దిగులు పడ్డారు కదా, ఒకవేళ మీరు ఆ రోజు అలాంటి వ్యక్తితో నాకు పెళ్లి చేసినా కూడా ఈరోజు ఒక అవినీతిపరుడితో నేను నా జీవితాన్ని పంచుకుంటూ ఎంతగానో బాధపడి ఉండేదాన్ని. కాబట్టి మీరు బాధపడకండి, అతనితో పెళ్లి ఆగపోవడం మన మంచికే అని తన తండ్రికి జరిగిందంతా చెబుతుంది. ఇక తన కూతురి ప్రతిభను చూసి ఆ తండ్రి కూడా తల ఎత్తుకుని గౌరీ వైపు చూసి చాలా గర్వంగా ఫీల్ అవుతాడు. చూశారు కదా, ఆడపిల్లలను భారంగా భావించేవారు గౌరీ లాంటి అమ్మాయిలను చూసి అయినా సరే ఆ అమ్మాయిలు భారం కాదు, తల్లిదండ్రులకు వారు భరోసా అని మరోసారి అర్థమైంది కదా. మరి గౌరీ చేసిన పని మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక కొత్త కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.